ఓకే, ఈరోజు మనం ఒక గేమ్ ఆడుకుందాం. ఏం గేమ్ అంటే కాకి కాకి కప్పలు. వెరీ గుడ్. కాకి కప్ప గేమ్ ఇది. ఏంటంటే, ఓకే ఓకే, ఇక్కడ చూడండి, ఒక పెద్ద సర్కిల్ ఉంది కదా. మీలో కొద్దిమంది కప్పల్లాగా ఉంటారు, ఒక అమ్మాయి కాకిలాగా ఉంటుంది. ఆ కాకి కావు కావు అని అరిచినప్పుడు ఈ కప్పలన్నీ ఏం చేయాలంటే బయట తిరుగుతూ ఉంటాయి. అవన్నీ కాకి కావు కావు అని అరుస్తూ వచ్చినప్పుడు అవన్నీ, ఇది చెరువు అనమాట ఈ సర్కిల్, అందరూ ఆ సర్కిల్లోకి వచ్చేయాలి. ఓకేనా? రెడీ? రెడీ? మమత, మమత కాకి, మీరందరూ కప్పలు అనమాట. అందరూ బ్యాక్ బ్యాక్ అంటూ తిరగండి. బాగా బాగా అనాలి, ఒకరి మీద ఒకరు కాదు. నీట్గా తిరగండి. ఇప్పుడు కాకి వస్తుంది, కాకి వస్తుంది, చూసుకోండి. అవుట్ అయిందా? ఓకే, కాకి కొంచెం హుషారుగా రావాలా, స్లోగా వస్తుంది. మళ్ళీ మళ్ళీ రండి అందరూ బయటకు వచ్చి, బ్యాక్ బ్యాక్ అంటే బయటకు వచ్చింది. వెళ్ళు మమత, మళ్ళీ రా ఇంకోసారి. తిరగండి, అందరు తిరగండి. పట్టుకో పట్టుకో వాడిని పట్టుకో. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి అందరూ.